Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఆలూ పరాటా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ని తీసుకొని రెండు బంగాళదుంపలని వేసుకోవాలి. నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే బంగాళదుంపలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిపైన ఉన్న తొక్క తీసేసి పప్పు గుత్తితో మెదుపుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర tea spoon amchur powder, one table spoon కారం, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, ఒక పావు కప్ వరకు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది చక్కగా నానిందండి. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీకు ఏ సైజులో అయితే పరాటాలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ని కూడా తీసుకొని ఇప్పుడు స్టఫింగ్ని కూడా తీసుకొని రౌండ్ ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. మనం ఏ సైజులో అయితే పిండి ముద్దను తీసుకున్నామో అదే సైజులో రౌండ్ ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకొని నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా లోపలికి అనుకుంటూ గుంటలాగా చేసుకోవాలి. ఇలా గిన్నెలా చేసుకొని మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకొని నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొంచెం పొడిపిండిని జల్లుకుంటూ పాముకోవాలి. ఇలా పరాటాల్లా పాముకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన పిండి ముద్దలు మొత్తం పరాటాల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత పరాటాలను వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నూనెను కానీ బటర్ని కానీ వేసుకొని కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలానే అన్ని పరాటాల్లా చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలూ పరాటా రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆలూ పరాటా రెడీ అయిపోయింది.
ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.